హలో, గుడ్ మార్నింగ్ అండి. మేము పేరెంట్స్ మీటింగ్ని ఏర్పాటు చేసుకొని ఆ రోజే ఆహారోత్సవాన్ని ఏర్పాటు చేసామండి. మరి అందరు కూడా పిల్లల విద్యార్థులందరూ కూడా మంచిగా వాళ్ళ ఫుడ్స్ అన్ని తయారు చేసి వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారండి. వాళ్ళ పక్కనే ఉండి పిల్లలు చేసిన వాళ్ళు చేసి పంపించారు. పిల్లలందరూ కూడా పోషక విలువల గురించి మరి పేరెంట్స్కి చెప్పడం జరిగిందండి. మేము అందరం కూడా పేరెంట్స్ పక్కనే ఉన్నారు చూడండి, పిల్లల పక్కనే పేరెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి వాటిలోని పోషక విలువల గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగిందండి. తర్వాత మీటింగ్ పెట్టుకొని ఈ విషయాలన్నింటిని కూడా అక్కడ కూలంకుషంగా చర్చించడం జరిగిందండి. కానీ వాళ్ళతో పాటు పేరెంట్స్ ఉండి వింటా ఉంటే బాగుంటుందని పేరెంట్స్ పక్కన విద్యార్థులు పక్కన కూర్చున్నారండి. వాళ్ళందరూ కూడా టీచర్స్ చక్కగా నిలబడి వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం, ఏ ఆహారంలో ఏ పోషక విలువలు ఉన్నాయని చెప్తున్నారండి. అవి చూడండి, పల్లీలు, బెల్లం వేసిన లడ్డూలు అవన్నీ కూడా చేశారండి. పులిహారు, పాయసం అన్నీ కూడా వాళ్ళకి తోచిన ఆహార పదార్థ పప్పులు, మునగాకు వేయటం ఇవన్నీ కూడా వేసుకొని తీసుకొచ్చారు పేరెంట్స్. వాళ్ళ పక్కనే కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. మా టీచర్స్ అందరు అక్కడే ఉండి పేరెంట్స్ చెప్పటం జరిగిందండి. ఇట్లా అప్పుడప్పుడు చేయటం మూలాన పేరెంట్స్ విద్యార్థుల్లో ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ఆహారం పెట్టాలి, ఎటువంటి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని వాళ్ళకి పెట్టాలనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో పేరెంట్స్ని కూడా మేము ఆ రోజు పిలిచి వాళ్ళందరికి కూడా మేము చెప్పటం జరిగిందండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉండి పిల్లలకి వాళ్ళకి చేసి పంపించి అందరూ కూడా పేరెంట్స్ మీటింగ్కి ఎక్కువ మంది రా రారు, కానీ ఈరోజు మాత్రం పేరెంట్స్ అందరూ వచ్చి వాళ్ళంతా కూర్చోవటానికి వెళ్ళి వాళ్ళంతా వచ్చి పాల్గొనటం జరిగిందండి. Thank you. ఇట్లా టీచర్స్ అందరూ కూడా అవన్నీ పట్టుకొని విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.